పల్లా తోట బాలుడు బాలుడు ఒరే బాలుడే కదా నా కొలువంటే కొల్లా గోపీరా నా సామిరంగా నేను తిరగదులేదా. అవునా కస్తూరి కమతాలన్నా కమ్మాలిందా కస్తూరి కమ్మాలిందా కమ్మాలిందా నా సామిరంగా. నాయనా తలారి
మా 10,000 నమస్కారం మా.
తలారి చల్లగా వర్ధిల్లుము నాయన.
బాగుండవమ్మా?
బాగలేక నీ దూరం వస్తావేమిరా?
ఏమో జబ్బు గిల్లావేమో అని.
నీకు రానిలే జబ్బు మొండ నా బట్ట.
కాదు మా, మెతివి గిల్లావేమో అని.
ఏళ్ళ మెతువుగిలేదే నాటి నుండి ఎట్లా ఉన్నామో అట్లే ఉండాము.
ఏమో ఉంటారు ఉంటారు, మీకేం మా రెడ్డోరు పుష్టుగా ఉంటారు.
అవును నాయనా.
ఏం పుల్లా నీకేమన్నా? సరే అయితే అమ్మా.
తలారి నేను ఎవరనుకున్నావు?
ఎవరమ్మా?
తెలుపు ఆలకించి వినము నాయనా.
అలాగా.
అందవిందానందముతో అమరాంగి దొరసాని తలారి దొరసాని మామ వచ్చానమ్మా, ఈ సమయమందు దొరసాని నాకు వచ్చానమ్మా. దొరసాని తలారి ఈ ఓలుగున్న పరిపాలన చేసే రాఘవారెడ్డి భార్య నా పేరు పట్టపు దొరసాని నాగమ్మ అంటారు.
ఆహా, దర్శనమంటే నువ్వేనా? భలే ఉండమ్మా.
ఏమి నాయనా?
ఆహా, భలే భలే చిన్నది బంగారు అన్నది, బాసలన్న చేసి నన్ను భంగపడినది, బాసలన్న చేసి నన్ను పొదపడినది.
అవును బాబు. తలారి
పొద్దు తిరిగిన తోటలేక పొద్దున రమ్మన్నది, పొద్దు తిరిగిన తోటలేక పొద్దున రమ్మన్నది, పొద్దున రమ్మన్నది, ముద్దులిస్తానన్నది.
పొద్దున రమ్మన్నది ముద్దులిస్తానన్నది.
ఏమో ఏమవునో నాకు భయం
తలారి, మరి ఇంతమంది చేరి ఉన్న సభాముఖానికి ఎవరు పిలిపించారు?
ఆహా, నీ భర్త అయినటువంటి రాఘవరెడ్డి గారు రగ్గు కప్పుకొని కూర్చో అన్నాడు, రమ్మన్నాడు మా.
మా రెడ్డి వారు నా ప్రాణేశ్వరుడు, నా మనోహరుడు, నా జీవితేశ్వరుడు, నా నవమన్మధుడు ఎక్కడా?
వాటికి పోతా ఎక్కుతాడు.
యాడికిరా?
ఆడి కొలుచావులు ఉన్నాడమ్మా.
మరి రెడ్డి ఉన్న అద్దాల మీదకి వెళ్ళాము కదా, దాని ప్రమాణం చేస్తామా నాయన?
ఒకేటి పడింది ఇప్పుడు. సరే అమ్మా.
ఆహా, నాద నాద నా ప్రాణనాథ, నా ప్రాణనాథ. అవునండి ప్రాణేశ్వర. దండము నా ప్రాణేశ్వర, దండము నా ప్రాణనాథ దండము.
అవును భార్య. ఏమి రావు నీకు?
నాకు
మనకి జీలకర్ర రాగం పులకరిస్తాందేమో ముండనా బట్ట బిడ్డకి.
లడ్డూట్లకు
లేవంటారే ప్రాణేశ్వర, నీ పాదాలు వందములకు 10,000 వందనాలు నాదా.
భార్య సుఖీభవ చల్లగా వర్ధిల్లు భార్య.
మహాభాగ్యం అండి
భార్య నీ మనసు నాకు ఎంత ఆనందంగా ఉన్నది.
ప్రాణేశ్వర. అదేమిటో తెలపండి ప్రాణేశ్వర,
నిన్ను చూడగానే చాలా ఆనందంగా ఉంది భార్య.
మీరు చేసే పని
తెలపండి నా,
అవును భార్య.
వాళ్ళకు మొగుల మీద గ్యాప్ వచ్చింది, ఇది ఇంకొని వాళ్ళ.
తెలపండి ప్రాణేశ్వర.
భార్య
ప్రాణేశ్వర.
మనసు నీదే మమత నాదే నా దానివే నీ దీవానినే.
అవునండి ప్రాణేశ్వర. ఆ మనసు నీదే మమత నాదే, నా వాడవే నీ దాననే.
నా దానివే నీ దీవానివే.
అవునండి. ఆ మనసు నీదే మమత నాదే,
అవును భార్య.
నీ దాననే. ఆహా.
అవు పూలు తల్లి పన్నీరు తల్లి మీ వారు
పూలు తల్లి పన్నీరు తల్లి దీవించి పంపి
చిన్నదాన మనసంటూ చిన్నదాన నా దానివే నీ వాడినే.
నీ వాడవే. అవునండి. హాయ్
మనసు నీదే మమత నాదే నా దానివే.
నీ దాననయ్య.
కనులు కాటుక కళ్యాణ తిలకము. అవును మరియమ్మని. అంటూ మనసైన చిన్నదాన మనసైన చిన్నదాన నా దానివే నీ వాడినే.
అవును ప్రాణేశ్వర. ప్రాణేశ్వర,
భార్యమణి చాలా ఆనందముగా భార్య భార్యమణి
మీరు చేసే పట్టుకో నెత్తి కొట్టుకొని తాయిల్లా.
ఏమిరా
ఏమనుకో
ఏమి ఏమిటా కొంచెమన్నా బుద్ధి శుద్ధి ఉండాలి మనిషి.
లే భార్య భర్తల మమకారము అన్యోన్యము నీకేమి తెలుస్తుందిరా?
అట్లా కాదులే, నీ పెళ్ళాం ఎదకేమొచ్చింది?
ప్రాణేశ్వర, మరి ఇంతమంది చేర ఉన్న సభాముఖానికి పిలిపించిన వృత్తాంతము తెలపండి నాదా.
భార్యమణి అవును అలాగే చెప్తా, అలాగే చెప్పు భార్య.
అలాగేనండి.
ఏయ్ బాబా వినివే భలే సుందరాగి భార్య దొరసాని, నా భార్య దొరసాని.
ఏమిటి నాదా? ఏమిటండి? భార్య
అవును భార్యమణి.
తానే
మనకి 7 మంది కొడుకుల సంపాది మనకు ఉన్నారు. మన 6 మంది కొడుకులకేమో ఎద్దుల ఉన్నాయి, వాళ్ళకెద్దుల ఉన్నాయి భార్య.
ఆరు మంది కొడుకులకి ఎత్తులో ఉన్నాయి.
మన చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దుల కావలనో వాళ్ళకింతల కావలనో భార్య.
ఏమిటండి?
అవును భార్య.
వెంగల్లరెడ్డికి ఎద్దులు కావాలనే, వాడే గిత్తలు కావాలనే.
నేను పరమట దేశము ఎద్దుల మేరమ పోదలుచున్నాను భార్య దొరసాని. అవును భార్య. అవును కదా. నువ్వు చల్లగా చల్లవిచ్చి పంపవే భార్య దొరసాని, నా కదిరెడ్డి సాని.
అవునండి.
అవును భార్యమణి. భార్యమణి,
ప్రాణేశ్వర.
మనకి 7 మంది కుమారుల సంపద కలిగి ఉన్నది.
అవునండి.
6 మంది కుమారులకు ఎద్దులు ఉన్నాయి.
ఆహా,
చిన్న కుమారుడికి ఎద్దులు లేనందున మన చేతి మొత్తం అంత మందిరం అన్నది.
అవును కదా ప్రాణేశ్వర.
ప్రేమే వేలు సస్తా ఉన్నాడు పానం.
ప్రాణేశ్వర.
భార్యమణి, అలాగే బ్రహ్మదేవుని భార్యదేవుని ఇచ్చినా గాని, సద్య బత్యం కట్టించినా గాని ఎద్దుల బేరం వెళ్ళి కుమారుడికి ఎద్దులు కొని వచ్చేద్దాం భార్య.
అవునండి ప్రాణేశ్వర.
భార్యమణి,
బ్యాటరీ స్విచ్ ఆఫ్ అయ్యి సస్తా అని చెప్తున్నాడు.
లే తప్పుడు నా కొడుక, ఏమిరా
మరి పరమడి దేశం ఎద్దల పని బయలుదేరుతున్నారు కదా, నా మనమ్మును ఒక కోరుకున్నది ఆలకించండి ప్రాణేశ్వర.
తప్పుడు మాటలు మాట్లాడుతున్నావా? ఏమిటి భార్యమణి? అలాగే తెలపండి భార్య.
అలాగే ప్రాణేశ్వర, అలాగేనండి, అలాగే ప్రాణేశ్వర.
అవును భార్య.
ఆహా,
ఏమిటి భార్యమణి?
నాదా 7 మంది కొడుకుల సంపద, నాదా 6 మంది కొడుకులకైనా పెళ్లి చేశాము. అవునండి. నాదా చిన్న కొడుకు వెంగల్లరెడ్డికి పెళ్లి కాలేదు.
అవును భార్యమణి.
ప్రాణేశ్వర, మన గర్భవాసం మన 7 మంది కుమారులు జన్మించారు.
భార్యమణి, అవును
6 మంది కొడుకులకు మన ఓలుగుండాపురి పట్టణంలో రంగరంగ వైభవంగా వివాహం జరిపించాము కదా.
అవును కదా,
మన చిన్న కుమారుడు వెంగళరెడ్డికి ఇంకా నువ్వు పెళ్లి కాలేదు. వానికి తగవైన పెళ్లి సంబంధం చూసుకుని వచ్చినా కానీ వానికి పెళ్లి చేసిన మన బాధ్యత తీరిపోతుంది ప్రాణేశ్వర.
అవును భార్య. భార్యమణి, నీవు కోరిన ప్రకారమే పోయిన చోట కుమారుడికి ఒక మంచి సంబంధం చూసి వచ్చేదిన భార్య.
ఆహా, మరి నీవు చెప్పిన విధంగానే 10,000 రూపాయల పైకము సద్యన్నము మన తలారు మన చెంత కట్టి ఇస్తాను ప్రాణేశ్వర.
అవును, మంచిది భార్య.
ఆహా, నా వయసే సుమగంధం, నా మనసే మకరందం, కొని పోబోయి వల్ల పుల నారాజా. అందగాడ జలకాలాడి సుందర నీకై వేదనులే. సిగ్గు సింగారాల బిగువు చూసి లేవే, నిగ్గు నిండా రంగా నీకై దాచనులే. నా వయసే సుమగంధం, నా మనసే మకరందం, వలపుల నారాజా.